గడ్డి నాపేశాం ఇక టెండర్ వేయడానికి ఎవడు రాడు ఒక్కడే ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ మాధవ్ తప్ప డోంట్ వరీ ఆ మాధవరావుని చంపడానికి నేను అరేంజ్మెంట్ చేశాను హై హాయ్ డబ్బిస్తే మా బావ ఎలాంటి అదవ పని చేయడానికి రెడీ హలో తినేవాడి పేరు అన్నం మెతుకు మీద రాసి ఉంటుంది కానీ మా బావ మాధవరావు చావు ఇసక లారీ టైరు మీద రాసు మా బావ కారు మెయిన్ రోడ్డు ఎక్కటి వెంటి మాధవరావు గారు పది మందికి ఉపయోగపడే వ్యక్తి దయచేసి ఎలాగే నన్ను కాపాడండి డోంట్ వరీ ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ ఓకే దేవుళ్ళు లాంటి ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు మనుషులు కాదు రాక్షసులు నారాయణ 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 నారాయణరావు గారు ఘోరం జరిగిపోయిందండి దేవుళ్ళు లాంటి మాధవరావు గారు పోయి మనకు దురదృష్టం మిగిలిచ్చారు ఏమిటో ఆ మొదలష్టం ఇసకలారి నన్ను గుద్దినే బాగుండేది అవును ఆయన ఇసకలారి ఏ గు మీకు ఎలా తెలుసు అంటే ఎవరో చెప్పుకుంటుంటే విన్నాళ్ళండి ఇంకెప్పుడు చెప్పుడు మాటలు వినకండి రన్నింగ్ లో కోకోలో రెండిట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది డాడీ కంగ్రాట్యులేషన్స్ కంగ్రాట్స్ శిశుకి చెప్పు రన్నింగ్ లో తనకే రావాలి కావాలని స్లిప్ అయిపోయింది కాబట్టి ప్రైజ్ తండే అయితే ఇద్దరికి కంగ్రాట్స్ be met with an accident dont worry maam nothing will happen. Everything will happen right. god god is great. Mm -hmm. god is great great రెస్ట్ తీసుకోవాలి స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింది ఇంతకీ మీరు ఆయనకి ఏమవుతారు నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ ఇదేంట్రా ఇసుకలారీతో గుద్దించినా కానీ ఆడు చావలేదు ఆయన టైం బాగుంది నీ టైం డాడీ శవం కోసం దండలు తెచ్చేసా శవం ఎక్కడా శవం మెల్ల వేయాల్సిన దండలు నువ్వే చూసొచ్చావుట్రా ఇంతకీ వాడెక్కడా ప్లేస్ రిజర్వేషన్ కోసం స్మశానానికి వెళ్ళాడు నీకో శుభవార్త ఆయన పోలేదు ఎలా డాడీ చాలా డబ్బులు వేసేసి దండలు కొన్నా మీ నాన్నకి ఆ డాక్టర్ డాక్టర్ ఓకే గారు త్రెషొచ్చేస్తుందిరాక్టర్మ్మా త్ర మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా హలో డాడీని చూడొచ్చా డాక్టర్ తప్పకుండా రా ఆగండి మీరు ఒక్కరే వెళ్ళండి ఎలా ఉందనని బాధగా ఉంది ప్లీజ్ ఉషా డాడీ ఇస్ ఆల్ రైట్ నువ్వు తొందరపడి రావద్దు ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డు తీసుకునే రావాలి ఓకే డాడీ కావాల్సింది సానుభూతి కాదు మన సక్సెస్ ఓకే ఓకే త్రిష ఎలాగైనా నేను అవార్డు తీసుకునే వస్తా అర్రే అప్పుడు ఎలా చేయంటమ్మా ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి తు మచ్చి ఆ కరెక్ట్ లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మ ముందు ఆఫీస్ కి వెళ్ళి ఆఫీస్ పని నేను చూసుకుంటాను నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టుకుంటా చూసుకుంటా నువ్వు కాలు కింద పెట్టుకుని ఉండడం కోసం నీకోసం వీల్చైర్ తీసుకొచ్చాను త్రిష ఈడియట్ స్ట్రెక్చర్ దొరకలేదా ముందు ఆఫీస్ వెళ్ళి ఫైల్స్ అయిన ఇంటికి పంపించండి రాత్రంతా వెరిఫై చేయాలి చిన్న తేడా వచ్చినా ఫైర్ అయిపోతారు నానా నువ్వు మధ్యలో ఇంటర్ఫిరే మ్యాటర్ మొత్తం జరగ కొట్టేస్తాం అనవసరంగా నా త్రిషుకు ఫైర్ తిప్పించాలి బా నా ఎడంక నదురుతుంది నీకేమన్నా అవుద్దేమో అనిపిస్తుంది నీ ఎడంక నదిరితే నాకేం అవుద్దురా సముద్రంలో సునామీ వస్తే ఒడ్డున్న వాళ్ళు పోవటం లేదు ఇలాంటి పిచ్చిపోకుడు వాగు నాకు బీపీ తెప్పించుకోక ఏం పర్లేదు నాన్న అద్దెకి తెచ్చి నీ వీల్ చైర్ నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా తుమ్కో మేరా బాస్ కరీం లాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు నీ పెళ్ళబతో కాపురం చేయించాడు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక మాధవరాన్ని చంపలేకపోయావా మానవంగా మా అక్కకి ఇష్టం ఉండవండి మా బావలక్క కాదు వెరీ బ్యాడ్ సక్సే నగరు ఆ మాధవరಾವ್ చంపలేకపోయినా మంచాన పడిపోయాడు లేవలేదు ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే అతనికి టెండర్ పెట్టేచా ఈసారి ఫెయిల్ కాను నాన్సెన్స్ నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి దీనికి కారణం ఎవరు నంబర్ వన్ పొజిషన్ లో ఉన్న కంపెనీ నంబర్ 2 కేలా వచ్చింది Somebody answer me ఏ వన్సర్ చేస్తారమ్మ మనం టెండర్ లో కోట్ చేసిన అమౌంట్ బయట కంపెనీలకు లీక్ చేయడానికి మనలోనే కొందరు ఉన్నారు ఐ విల్ నాట్ స్వేర్ ఎనీబడీ మిస్టర్ నారాయణ రావ్ 1 మినిట్ నీ కోసమేనయ్య ఎవరో బ్రీఫ్ కేస్ తో వచ్చింది ఆ అమ్మ ఎవరు నాకు తెలియదేంటి ఆహా ఎవరో తెలియకుండానే మిస్టర్ నారాయణ రావ్ అని పిలుస్తున్నా నో పదమ్మ ఎవరు నువ్వు నారాయణ రావు సక్సేనగర్ మీకు దమ్మన్నారు నాకు ఎందుకు ఉన్నారు అంటే ఇంటి దగ్గర ఇచ్చినాము అన్నంటారు పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది తొరికిపోయే బ్యాడ్ టైం ఏముంది అందులో అందులో ఏముందో మీకు తెలియకపోవచ్చు కానీ ఎవరైనా ఊహించొచ్చు తెరవరా అందులో ఏం లేకపోతే మంచిదే కదా ఆహా అమ్మో ఎంత డబ్బే ఈ డబ్బుటీ ఓస్ ఓస్ మరీ అంత డ్రామా డ్రా మాడుపోకున్నారేంటారా టెండర్ లీక్ చేసినందుకు ఆ సక్షేన పంపించిన బహుమానమే కదా ఇది మర్యాదగా మాట్లాడండి సే కడుపు కనందావా కడన్ చింత తిట్టినావా మాధవారావు గారంటే తెలుసుగా టెండర్ అయినా మనకు దేవుడయ్య అలాంటి దేవుళ్లాంటి తండ్రి తట్టుకోగలదా మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన పీక పట్టుకున్నావు ఆ భగవంతుడు నిన్ను క్షమించరా త్రిష మాత్రం నిన్ను క్షమించదు వీళ్ళ నమ్మొద్ద ఎవరిని నమ్మాలో సర్వీస్ ఇమీడియట్ గా మన కంపెనీకి ఎఫిషియెంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు నెల్లూరు నాయుడమ్మని నరుకుతా అంటే అవును బస్సు ఎనిమిది తింటగానావు తొమ్మిదిగా అవస్తుంది నువ్వు టైం మెయింటైన్ చేయవా చేయిం మీ ఆయన చేయించడా ఇది చేయించే మొహలాగా అనిపించిందా నీకు ఇది మా పుట్టించి వాళ్ళు చేయించింది అమ్మనీయమ్మ దొంగ దొంగ అయ్యో అయ్యో దొరుకుతు నప్పుకోను కే ఓ యా అటు దూస్తు నప్పుకున్నావే ఎల్లూరు నాయడమవు కదా వెళ్ళి నరుకు ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థ్యాంక్స్ నువ్వేం దొంగవరా బాబు ఇలా దొరికిపోయావు డెమాన్స్ట్రేషన్ కోసం మనవడ రంగ నకిలీ దొంగిడు దొరకంగా అక్కడ ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలేదు సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు సార్ యా దెబ్బకింత రేట్ ఏమైనా ఉందా మీ యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయితే ఫుల్గా చెత్తం బాబు రాజ్ యువరాజ్ మన కాలనీకే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడు వచ్చి చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్లాడు నా చైన్ తీసుకెళ్లాడు అని అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి రాతకాన మొగుడుతో రోడ్డు మీదకి వెళ్తే ఎవడొకడు సీన్ లాక్కుని పారిపోతాడు అని చెప్పావు

ఎన్నో ఎళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేసారు ఆ గోపాలరావు వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధలేదు కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ ప్యాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారిని అడిగే లోపలే ఆ నీచులు ఇంత పనిచేశారు నాన్నా నువ్వేం వరి నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రావ్ అండ్ ప్యాచ్ తో ఫుట్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు ఏమో లంచ్ అంటే ఆ సక్సెస్ అయినా కూడా ఆఫీసర్ కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సాకర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షలతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్లవి హలో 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 లేడీస్ ఆర్ ద లేటెస్ట్ ల్యాప్టాప్స్ ఆఫ్ ద మిలేనియం ఎక్స్క్యూజ్ మీ మేడం ద గ్రేట్ ఇందిరా గాంధీ సోనియా గాంధీ జయలలిత కల్పనా చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే ఇంచ్ ఇంచ్ కూడా తక్కువ కాదు ఈ మేడం త్రిష అసలు ఎవరయ్యా నువ్వు నేనెవరో కాదు ముందు ఈ విడెవరో తెలుసుకోండి ఫారెన్ లో చదువుకుంది బిజినెస్ మేనేజ్మెంట్ లో గోల్డ్ మెడల్స్ ద గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ట్ క్వాలిటీస్ కి జిరాక్స్ మోడీ జిరాక్స్ అండర్స్టాండ్ లుక్ మిస్టర్ ముందు వీళ్ళను లుక్ చేసి ఐ విల్ లుక్ ఎట్ యు హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలియదు చేశాకే తెలుస్తుంది ఓకే ఆ ఎనీ కాస్ట్ ఆ టెండర్ మీకొచ్చేలా నేను చేస్తాను నేను చెప్పినట్టు మీరు చేస్తారా షూర్ ఆ టెండర్ నాకు రావాలి అందుకు ఏమైనా చేస్తాను ఏం చేయమన్నా చేస్తారా ఏం చేయమన్నా చేస్తాను అయితే ఆ గదులోకి গেলাম పదండి బిజినెస్ సీక్రెట్స్ ఈ బిల్లి పత్రం గాలందిందుకు యు ఆర్ రైట్ కమ్ ఇన్ టింగ్ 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 నా కబూయ్ వరుణ్ వాడు గదులోకి అది తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తే మీతో ఏం చేస్తున్నారు ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడు ఆడే లాక్ పోతే అసలు ఫాదర్ వా బ్రోకర్ వాడమి మేడం మనం మీ టెండర్ వేసి ఎన్ని రోజులు నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కళ జింకలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల గల తన దాని ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డేంటి ఓ మీరు ఫారెన్ రిటర్న్ కదా అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది

డబల్ దగ్గర పిండి పితుతా అలా ఆలపితుతున్నాడు అబ్బాయి మేడం ను చేడ పుచెడ ఆ ఇప్పుడు అబ్బో అబ్బో ఉంగరం పట్టు వెతుకుతున్నా ఉంగరం ఎంత ఎతికినా పోయేందో తెలియరాదు బాబు హలో గాలి వాల వచ్చి వడగాల్లో ఎగిపోత్రావు ఎవరయ్ నువ్వు నేను ఎవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో త్వరగా చెప్పయ్యా బాబూ పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణ కర్తవేంట్రే బావా నువ్వు నారాయణారాయణేమో గట్టిగా ఏంట్రా మీద పట్టుకోరా కాక పట్టేసావు కాక కాక ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కసపిస్తా నొక్కేసావు అది కాక ఆపరా కెమెరా చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది निशा जी नमस्कार है जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी पैदा चापा तो पेट को दू है जी गालम वेस्ते यंत पैदा चापे आउट है जी अरे बेगर लांटी ऑफिसर्स नहीं डबल तो कोनी सेन जी आहा हा हा इकनी कंपनी के वच्चे दी डबल का दू? జబ్బులే జీ త్రిషా జీ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు సక్సేనా గారికి వచ్చింది కానీ ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది బాయ్ ఏంటండి ఇలా జరిగింది గోపాల్ రావు ఆ ఆఫీసర్ కి నిన్న పొద్దున మనీ ఇచ్చాం కదా నిన్న పొద్దున మనం లంచ్ ఇచ్చామా అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు ఈ రాజుగాడు మనకంటే ముదురులా ఉన్నాడండి టండర్ తన్నుకుపోయాడు నాకు ఎందుకో త్రిష్ణ కూడా తన్నుకుపోతాడు అనిపిస్తుంది నోరు పూజ శక్కులు పచ్చి ఆ పన్ను చెయ్యి ఐఎమ్ సో హ్యాపీ ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ యు నో అవును టెండర్ सक्सेनाకి కాకుండా మనకి ఎలా వచ్చింది చెప్పు అది చెప్తే అర్థం కాదు జీ టుప్ ఎక్స్ప్లెయిన్ ఇన్ దిస్ మోడర్న్ బిజినెస్ వరల్డ్ వాట్ డు యు నో ఇస్ నాట్ ద కరైటెరియా హూమ్ డు యు నో ఇస్ ద కరైటెరియా దిస్ ఇస్ ద లేటెస్ట్ మార్కెటింగ్ స్ట్రాటజీ బాబు ఇక్కడ వేలు ముద్దల బ్యాచ్ కొంచెం తెలుగులో ఓకే అలాగే ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు మనకి ఎవరు తెలుసు అనేది ముఖ్యం సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ తనాదన్ फटाफट నో నువ్వు నో అమ్మ ను మోనడే కదా వచ్చావు మరి ఇంత ఎప్పుడు కెలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగవు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అవే అదేం కాదయ్యా ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే యా అంటారా బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి నువ్వుల దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు ఫ్రెండ్స్ మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్ రేపటి నుంచి

చాచని వీటితో చర్చలు ఇది చూడు మదర్ దెర్ సతో మంతనాల్ ఇది చూడండి హమరే రాజీవ్ గాంధీ సాబ్ సే రాజకీయ చర్చలు హోతా హై నీ భయ ఫోటో ఇది చూడు అన్నగారు నందపూరి తారక రామారావు గారితో మంతనాలు వాట్ ఫాదర్ హౌ ఇస్ మై థాట్స్ ఈవే ఫోటోలు త్రిష ఉషరాకు చూపిస్తే నువ్వు పుట్టక ముందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాన్ రిచ్ మొఖాన్ని ఉమ్మేస్తా ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకెళ్తాడులే ఆ గాడి ఎక్కడా అల్లూరి సీతారామరాజు లాల్ బహదూర్ శాస్త్రితో ఫోటో దిగుతున్నాడు వీళ్ళు ఎక్కడ దొరికారా బామర్ది దొరికారా అక్క పుట్టారన్నా గోవింద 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 గోవిందేడు ఆయన పుట్టారా మేము పుట్టామో దొరికామో బామర్ది ఏంటి బా ఆ నారాయణరావు గారు అడ్డు తొలిగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారి దిగాడు రా అసలు ఈ రాజుగారు ఎవడో తెలుసుకోవాలిరా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా చూసాను అరే నీకు ఇప్పుడు ఒక థ్రిల్ అయ్యే సీన్ చూపించది త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటికెట్ పడుతుంది ఆ తర్వాత ਆ ਆ ਆ ਜਿਹੜਾ ਨੂੰ ਜਪਰੀ ਸੀ ਨੂੰ ਬਾਤ ਬਾ ਇਟਲ ਬੜਦਾ మిస్టర్ నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట అనేసారు సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది ఏది చెప్పను చేసి చూపిస్తాను కంపెనీలో చేరి ఎన్ని రోజులైంది నెల దాటింది ఆ నెల దాటిందా నెమ్మళ్ళ కేస్తే నెల కంగారు కేస్తే కాల వయసుకు వేస్తే వల తలుపులు వేస్తే తలతల డన దన్ ఫట డౌటే లేదు లవ్ బిడ్డ పుట్టి తీరాల్సిందే లవ్ బిడ్డా అవును లవ్ బిడ్డ నాకు పుట్టింది నీకు పుట్టలేదా డన దన్ ఫట ఆ పుడితే నాకు పుట్టినట్టే కదా వీ ఉష్ సై ష దారిలో నడువు హిస్ అవును నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది ఇదిగో వావ్ ఇట్స్ సో లవ్లీ ఏంటి ఇది నువ్వు గెలుచుకున్న మెడల్ కదా గెలుపు నాదైనా మెడల్ నీదే హౌ స్వీట్ కమ్ ఆన్ లెట్స్ గో

ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజ్